దూరంగా పోకి దొరకనంతగా, తిరిగొచ్చే దారి తెలియనంతగా, భూమాత ఒడి చేరి నా భారం దించావా, చూస్తూనే చేజారి ఎదకోతే పెంచావా, నీడాడి రెక్కలు విరిచావా, మెట్టింటికి పంపేదాకా ఆగలేక మట్టింటికి వెళ్ళిపోయావా శాశ్వతంగా. ఊ కొట్టే పాపాయి రాని రాదని తెలిసాక కథలన్నీ కంచికి పోవ చిన్నబోయి, పడుకోవే అంటూ ఎప్పుడైనా నేను కసిరానా, అయితే చూడంటూ అలిగావా నా పసికోన, ఏనాడు లేవను అంటూ పడుకుంటున్నావా, నూరేళ్ల నిద్రతోని రెప్పల మూసావా. జీవితమే ఒక ఆట, సాహసమే పూబాట, జీవితమే ఒక ఆట, సాహసమే పూబాట, నాలో ఊపిరి ఉన్నన్నాళ్ళు ఉండవు మీకు కన్నీళ్ళు, అనాథలైన అభాగ్యులైన అంతా నా వాళ్ళు, ఎదురే నాకు లేదు నన్నెవరు ఆపలేరు, ఎదురే నాకు లేదు నన్నెవరు ఆపలేరు. జీవితమే ఒక ఆట, సాహసమే పూబాట, జీవితమే ఒక ఆట, సాహసమే పూబాట. నాకు నీ పరిచయం మరొక జన్మేనని నీతో పైకెలా చెప్పడం నమ్మనంటావు ఏమో తెలియని ఆ నిజం నీకు ఏనాటికో. ఇన్నాళ్ళ నా ఏకాంతం ఇంక ముగిసిందను, నీ రాకతో సరికొత్త నడక మొదలైందను. అలా అలా తనటు ఇటు తిరుగుతూ ఏమైందో ఎలా ఎలా అనెవరిని అడగను ఏమైందో ఏమైందో ఏమైందో, నువ్వొక్కసారి చూడు ఏమైందో ఏమైందో ఏమైందో. మువ్వల నవ్వకల ముద్ద మందారమా, ముగ్గులో దించకిల ముగ్ధ సింగారమా, నేలకే నాట్యం నేర్పావి నయగారమా, గాలికే సంకెళ్ళేశావే మువ్వల నవ్వకల ముద్ద మందారమా, ముగ్గులో దించకిల ముగ్ధ సింగారమా, నేలకే నాట్యం నేర్పావి నయగారమా, గాలికే సంకెళ్ళేశావే. పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. నన్ను కన్న నా దేశం నమో నమామి, అన్నపూర్ణ నా దేశం సదా స్మరామి. మహామహుల కన్న తల్లి నా దేశం, మహోజ్వలిత చరిత కన్న భాగ్యోదయ దేశం నా దేశం. పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. సందె పొదుల కాడ సంపంగి నవ్వింది, అందగతిని చూడ జాబిల్లి వచ్చింది. మబ్బు పట్టే కళ్ళు తబ్బిబ్బుల ఏ ఒళ్ళు, ఎవరికిస్తుందో ఏమవుతుందో, ఎవరికిస్తుందో ఏమవుతుందో. ఒరే వద్దురా సోదరా, అరే పెళ్ళంటే నూరేళ్లమంటారా, అరే ఆదరా బాదరా నువ్వు వెళ్ళెళ్ళి గోతులో పడద్దురా రే. వద్దురా సోదరా, అరే పెళ్ళంటే నూరేళ్లమంటారా, ఆదరా బాదరా నువ్వు వెళ్ళెళ్ళి గోతులో పడొద్దురా. చెడిపోవద్దు బ్రహ్మచారి, పడిపోవద్దు కాలు జారి, తాళి కట్టొద్దు కర్మకాళి, కాళి అంటేనే భద్రకాళి. కన్యాదానంగా ఈ సంపద చేపట్టే ఆవరుడు శ్రీహరికాడ, పొందాలనుకున్నా పొందే వీలుందా, అందరికీ అందనిది సుందరి నీడ. ఇందరి చేతులు పంచిన మమత, పచ్చగా పెంచిన పూలతో నిత్యం విరిసే నందనమవద, అందానికి అందమనిపించగా దిగి వచ్చెను ఏ దివి కానుక, అరుదైన చిన్నారిగా కోవెల్లు దేవేరిగా గుండెళ్ళు కొలువుండగా. ఏదో ఒక రాగం పిలిచింది వేళ, ఎదలో నిదురించి కథలెన్నో కదిలేలా. ఏదో ఒక రాగం పిలిచింది వేళ, ఎదలో నిదురించి కథలెన్నో కదిలేలా, నా చూపుల దారులలో చిరుదీపం వెలిగేలా, నా ఊపిరి ఊయలలో అనురాగం పలికేలా, జ్ఞాపకాలే మై మరపు, జ్ఞాపకాలే ఓదార్పు, జ్ఞాపకాలే నిట్టూర్పు, జ్ఞాపకాలే మై మరపు.